అమ్మో కొండ చూడన్న నాయను. హలో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
బిల్డింగ్ల మీద ఆసన్నోళ్ళు అట్లా పెట్టేది
ఎగువ అహోబిలానికి వచ్చినాం. బస్సు కొంచెం దూరం ఆపిండి అక్కడ. ఇది ఎంత ఫారెస్ట్ అంటే ఈ శ్రీశైలం నల్లమల్ల ఇవన్నీ ఇక్కడే కదా.
బాగుంది. కానీ
యాగంటి దేవుళ్ళు ఎక్కువ ఇంత ఇంత అడవులలో వండుకుంటారు. రైలు మార్గం ఉండదు, పాడు ఉండదు, బస్సు సౌకర్యాలు ఉండవు.
యాగంటి అడవిలో ఎందుకు అడవిలో లేదు. యాగంటి అడవిలో లేదు కదా, గుట్టల మీద ఉంది. ఇది అడవిలోనే ఉంది.
ఏంది పై చెట్లు పైకి చూడటమే చెట్లు.
ఓ సండేగా బావా, ఇలా సండేగా. అమ్మో
సండే కారు ఇంకొస్తుందో ఇంకో ఆరు నా కొడుతున్నట్టుంది అదే.
సండేగా జనం బాగానే ఉంటారు అయితే.
జనం బాగానే ఉన్నారు, చూపిస్తా పాండి. హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అహోబిలం రావటం జరిగింది. డైరెక్ట్గా ఎగువ అహోబిలం వచ్చాము. ఎగువ అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపింది ఇక్కడే అంట. మరి ఇక్కడ నేను ఈ వీడియోలో ఆ ఎగువ నరసింహస్వామి డైరెక్ట్గా దర్శనం కూడా చూపిస్తాను. ఆ గుళ్ళోకి కూడా వెళ్ళాను నేను, గర్భగుడిలోకి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను డైరెక్ట్గా నన్ను కెమెరా. అయితే ఇక్కడ ఎగువ నరసింహస్వామి పైకి వెళ్ళాలంట జ్వాలా నరసింహ కాడికి. అక్కడ నుంచి ఒక 6-5 కిలోమీటర్లు ఉంటుందంట. అడవిలో పడి పోవాలంట, కర్రల సహాయంతో లేకపోతే డోలాలతో పోవాలంట. ప్రయత్నిస్తాము వెళ్ళటం కోసం. నేను ప్రతి ఒక్కటి మీకు దగ్గర నుండి చూపిస్తాను అన్నీ కూడా. వీలుంటే చూడండి, ఒకసారి వెళ్ళొచ్చిన వాళ్ళకి అర్థమైద్ది. కానీ ఇక్కడ చాలా పవర్ఫుల్ హిరణ్యకశిపుని నరసింహస్వామి ముఖాల మీద పగలజీరింది ఇక్కడే. ఇదే అన్నమాట చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ 9 నవ నారసింహ క్షేత్రాలు ఉంటాయి. అందులో కిందది దిగువ అహోబిలం, మేము పైన ఉన్నాం. ఇంకా 4-3 ఉంటాయి. ఈ యాత్రలో మొత్తం కూడా 9 నేను చూపిస్తాను. ఈ వీడియోలో అయితే మీకు గర్భగుడి చూపిస్తాను చూడండి.
ఆడ కొన్ని కొట్టలు చూసాకనేమో
వాళ్ళేమో
అక్కడ యాదగిరి గుట్ట దగ్గర కింద వండుకొని అంటున్నారుగా.
అట్నే అంటావా?
అదే
ఏమో
ఆంధ్రాలో ఫ్రీ కార్డు బాగా పనిచేస్తుంది.
ఆంధ్ర వాళ్ళకి ఆధార్ కార్డు బాగా పనిచేస్తున్నాయి. ఈ అహోబిలం రావాలంటే నంద్యాల నుంచి ఫస్ట్ ఆళ్ళగడ్డ రావాలి. ఆళ్ళగడ్డ నుంచి బొచ్చెడు బస్సులు ఉన్నాయి. నంద్యాల నుంచి ఆళ్ళగడ్డకు బొచ్చెడు బస్సులు ఉన్నాయి. భయం అవసరం లేదు, చాలా బస్సులు ఉన్నాయి. ఎగువ పైకి కూడా బస్సులు ఉన్నాయి. పైనుంచి ఇంకా పైకి కూడా ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను ఫ్రీ బస్సు కూడా. అది అవుపడేది ఫ్రీ బస్సు అనమాట. అడుగు అడుగు బస్సులు ఉన్నాయి, భయపడాల్సిన అవసరమే లేదు. ఇకపోతే ఈ అడవి మాత్రం చాలా పెద్దది. శ్రీశైలం, తిరుపతి, నల్లమల్ల అడవులు కదా, అలా ఆ టైపులో ఉందన్నమాట. కానీ మేమైతే కొండపైకి వెళ్తున్నాము. అక్కడ మన సిగ్నల్ సరిగ్గా ఉండవు, ఛార్జింగ్ సరిగ్గా పాయింట్ ఉండవు. కానీ అన్నదానం మాత్రం అన్ని చోట్ల ఫుల్గా ఉంటుంది. మేము టెంపుల్ పైకి వెళ్తున్నాము చూడండి. కానీ ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి, బ్యాగులు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, గుంజుకొని పోతాయి. ఇది మాత్రం పక్కా నిజం.
చీకట్లో బయలుదేరాం కాబట్టి కొంచెం ఆకలి అనిపించింది. ఇక్కడ పోతే ఇగో ఇది చూస్తున్నారా, ఇది ఎప్పటిదో మరే. ఇకపోతే ఇక్కడ ఒక హోటల్ అయితే ఉంది. ప్రస్తుతం పొద్దు పొద్దునే అన్నదానం టైం కాదు కాబట్టి హోటల్లో అయితే శ్రీకళ నేను పూరీలు తిన్నాం అన్నమాట. పూరీలు చాలా తక్కువ, మామూలు కాస్టే బయట అలానే. కానీ బస్సు ఇక్కడ దాకా వస్తున్నాయి, ఫ్రీ బస్సులు. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలన్నమాట. దర్శనం చేసుకొని ఇంకా పైకి ఇంకా పైకి ఇంకా పైకి పోవాలి. కానీ చాలా దారుణంగా కష్టంగా ఉంటుంది. నరసింహస్వామి కనపడుతున్నమాట, విశ్వరూపం కనపడుతుంది. మీకు ఈ వీడియోలో నరసింహస్వామి దర్శనం చూపిస్తాను, ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి. గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నరసింహస్వామి దర్శనం అవపడుతుంది అనమాట. కానీ కొండలు గుట్టలు, ఆ కొండల పైనుంచి నీళ్ళు ఉంటాయి అబ్బా, అది ఎక్కడ ఉంటాయో ఎట్లా వస్తాయో తెలియదు. అది చల్లగా ఉంటాయి, అదే పెద్ద విచిత్రం అన్నమాట. అది నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో మీరు చూడండి మొత్తానికైతే. బా ఇక దగ్గర అడుగు కదా, ఏం తింటావు కదా? ఉగ్గాని తింటావా, బజ్జీలు తింటావా, జిలేబీ, ఇదేంది వడా, పూరి? ఊరికే పూరి అనుకో. ఏం తింటావు? బా పూరి వేస్తాను వేడివేడిగా. పూరి తింటావా? ఏం తింటావు? ఉగ్గాని తిని కదా బాగుంది స్పెషల్. ఓ పని చేయి, ఇది తీసుకో వడ, ఓ ప్లేట్ వడయి తీసుకుందా. ఇయ్యే ఆడికి పోతాను నేను. 50 నాకు సిగ్నల్ ఫోన్పే కొడతామని సిగ్నల్ కూడా లేదు. డబ్బులు ఇక్కడ పెట్టుకున్నావు. తింటా, నీ కూడా తింటా. ఉగ్గాని తిని కదా బాగుంటుంది. ఉగ్గాని ఎంత భయ్యా? అయ్యే 50 కదా, కూడా 50. వా ఇదంతా
లగేజ్ ఎక్కడ పెట్టాలి బాబా మనం?
ఇది కోనేరు కలు. లగేజ్ ఏం మరి నాకేం వరకు లగేజ్ ఎలా పెట్టారు? డూ డూ జర జర అయ్యే పైకి పోయాయి డోరి
ఇయ్యనా పైకి? గుంటున్నారా రే?
ఊరని అంకమ్మా. పా పా ఏ ఊరు బాబాయ్? కల ఏంటంట
మేడం అని చెప్పు, మేడం అంటున్నారు కదా.
మేడం అంటున్నానా? వాళ్ళ మేడం అనకూడదా? ఏందా ఎందుకో? Gunti Nagaraju. Okay okay, thank you thank you. మళ్ళీ వస్తా, పై దర్శనం చేసుకుని వస్తా.
చెప్పులు వేసుకోవచ్చా?
వేసుకుంటున్నారుగా పైకి పోయి చెప్పు స్టాండ్ ఉంటాయేమో.
అటుపోదాం పా.
మా ఆవిడ కుంకుమ బొట్లు ఉన్నాయి, ఇటు పోదామంటుంది.
చెప్పులు ఉన్నాయి కావాలి.
మరి చెప్పులు ఉన్నాయంటే అక్కడ పై స్టాండ్లు ఉంటాయి కదా, చెప్పులు స్టాండ్లు. అందరూ వేసుకున్నారు, అందరూ వేసుకుని ఉన్నారు.
ముందే పెట్టాలి.
వామ్మ అహోబిలం
పైగా ఎక్కుతాను ఇంకా.
<laughs> అబ్బా, ఏంది నిత్యా అన్నదాన సత్రమా అమ్మా?
ప్రతి ఒక్కడ అన్నదానమే ఉంది.
అవును.
యాగంట్లో బ్రహ్మంగారి మఠం, అది నేలమఠం దగ్గర.
ఆహా. ఎవరి ఏంది ఎట కట్టారు ఇవన్నీ? ఇది అన్నదాన సత్రం. ఓహో ఓహో, అమ్మా అమ్మా అమ్మా. చెప్పు పైన బా, మళ్ళీ వస్తా. ఉరి అమ్మ దారి. అహోబిలం మఠమా?
రావాలి, మధ్యలో డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. ముందు వాళ్ళు వెళ్తే కదా.
ఒరే ఎవరు నువ్వు అటు ఊపుతున్నాడు? బా. బా. ఏంది వీళ్ళు? ఏంది ఇంకెక్కాలా?
పూజకు తులసి.
బా. ఓకేనా? అబ్బో, ఇది ఇట్లా అట్లా అన్నారు ఇక్కడ. ఇది ఏంది? అమ్మా, ఏంది కారు?
దారి. దేవుడి దగ్గరికి పోవడానికి దారి.
దేవుడి దగ్గర పోవడానికి దిగ్గ ఇదే గుడి.
దారి.
అబ్బో వామ్మో,
నీళ్ళు వస్తున్నాయి.
అబ్బో, అట్ట ఎగువ అహోబిలం నరసింహస్వామి. అబ్బో, ఆ?
చెట్టు బాబాయ్, చెట్టు వెళ్దాం. చెట్టు.
చెట్టు ఏంది అసలు? ఎక్కడ ఏది చూడాలని అర్థం కావట్లేదు. మామూలు విషయం కాదు.
అది పోనేరా?
ఆ.
ఓ కోనేరు ఉత్తర ఉచిత దర్శనముకు దారియా. ఓ ఇటే పోయేది కలా 3 కిలోమీటర్లు.
ఎటు పోవాలా? పైకి పోవాలంటే దేవుడి కాడికి పోతామా?
ఇదేంది ఇటే పోయింది? ఇదేంటమ్మా ఇటే పోయింది?
7 కిలోమీటర్లు పోవాలా?
7 కిలోమీటర్లా? అమ్మా ముందు దర్శనం అబ్బా. అదే అదే అదే
పోతూనే ఉన్నారు కదా మరి.
పోతా ఉన్నా మరి, ముందు దర్శనం చేసుకోమమ్మా. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? అబ్బా
గోవిందా
వాడు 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 అని అనుకోరా అలా. ఇదేంటి ఇక్కడ పెళ్ళి చేస్తారేమో.
నాగరాజు గారు. నాగరాజు గారు. దర్శనం చేసి అది ప్రశ్నిస్తే ఏదైందని చెప్పంటారు. నేను పంచమే వెళ్ళాను.
ఇదిగో
ఎటకట్టి ఈ శిల్పాలు చెక్కిన వాళ్ళకి చెప్పాలి అసలు. బాబా ఇటే బాగా చెప్తారు కదా శిల్పాలు, యాడ చూసిన శిల్పాలు.
అంతే మరి.
శిల్పాలు.
గోవింద
ఆ నామాన్ని ఒక్కదాన్ని పట్టుకురా.
పడదాం. నువ్వు చెప్పాలా కదా నాకు?
అదొకటి పట్టు.